అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను శనగపిండితో మంచి కర్రీ చూపిస్తున్నాను. అయితే దీనికోసం అనేసి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేస్తున్నాను నేను. ఒక కప్పు శనగపిండికి ఒకటి వాటర్ తీసుకుంటున్నాను. ఇదే వాటర్లో నేను కారం వేస్తున్నాను. హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారం. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నా. ఈ వాటర్ అనేవి మరగాలి కొంచెం. ఇందులో శనగపిండి వేసేసినానండి. అయితే వీడియో స్కిప్ అయిపోయింది. ఈ వాటర్ మరిగేటప్పుడు ఇందులో కప్పు శనగపిండి వేసేసుకొని ముద్దలు లేకుండా ఇలా కలిపి పెట్టేసేసుకోవాలి. కొంచెం ఉడకనివ్వాలి దీన్ని. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్కి ఆయిల్ రుద్దేసి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఈ శనగపిండి ఉంది కదా, ఈ శనగపిండి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ శనగపిండిని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. అంటే కొంచెం చల్లగైన తర్వాత చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఇదిగోండి, నేను ఇలా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. అన్నీ ఇలాగే కట్ చేసి పెట్టేసేసుకోవాలి. ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేడైంది. ఆవాలు అలాగే జీలకర్ర వేస్తున్నాను. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను.
ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఈ ఉల్లిపాయ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని ఉల్లిపాయలు తీసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను పసుపు వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను దీంట్లోకి కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. ఈ చింతపండును మంచిగా కడిగేసేసుకొని వాటర్ పోసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చింతపండు నానబెట్టేసి పెట్టేసుకున్నా కదా, ఆ చింతపండు వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం మరగనివ్వాలి ఈ చింతపండు రసం. ఫ్రై చేసి పెట్టుకున్నా కదండి ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయల్ని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. దీన్ని ఇంకొంచెం మరగనివ్వాలి. అలాగే ఇందులోనే కారం వేస్తున్నాను. పులుపు కదా, పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. అలాగే సాల్ట్ వేస్తున్నాను. దీన్ని ఇంకొంచెం మరగనివ్వాలి. ఇదిగోండి, ఇది దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న శనగపిండి బిళ్ళలు వేస్తున్నానండి. కట్ చేసి పెట్టేసేసుకున్నాను కదా, ఈ బిళ్ళలు అనేటివి ఇందులో వేసేసుకోవాలి. కాకపోతే ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ. సేమ్ ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ బిళ్ళలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. అంతే అండి, శనగపిండి బిళ్ళల కర్రీ అండి, బిళ్ళల పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు కుక్ చేయొద్దు, అంటే ఆల్రెడీ శనగపిండిని ఆల్రెడీ వాటర్లో కుక్ చేసాం కాబట్టి ఇప్పుడు ఈ పులుసులో ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంటే ఫ్లేవర్ బాగుంటుంది. శనగపిండి బిళ్ళల పులుసు రెడీ అండి. టేస్ట్ మాత్రం సేమ్ ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇంతే అండి, చాలా అంటే చాలా సూపర్ టేస్ట్తో ఉండే బిళ్ళల పులుసు అండి. శనగపిండితో చేసిన బిళ్ళలండి. స్టార్టింగ్లో నేను శనగపిండి వాటర్లో వేసేది స్కిప్ అయిపోయిందండి వీడియో. అయితే వాటర్ మసలేట మరిగేటప్పుడే ఈ శనగపిండి వేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా అంటే చాలా సేమ్ ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. కామెంట్ ఏంటంటే ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంతే అండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే బిళ్ళల పులుసు అండి. మీకు టేస్ట్ నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.